హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చాలా దగ్గరగా ఉండే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో కేవలం 23 లక్షలకే 2 BHK flat మరియు కార్ పార్కింగ్తో అన్ని సౌకర్యాలతోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఇది గుడిమీద విలేజ్ ఆరాధ్య ఆవాస్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి 2 BHK అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ SFT వచ్చేసరికి 1200 SFT అండి. దీనికి ప్లింత్ ఏరియాగా 800 SFT అండి. కార్ పార్కింగ్కి 120 SFT అనేది ఇచ్చారండి. ఇప్పుడు ఇది మనకి అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 44 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక 10 ఇయర్స్ అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇది బ్లాక్కి బ్లాక్కి మధ్య సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. అలాగే వాకింగ్ ట్రాక్ ఉందండి. మరియు జనరేటర్, లిఫ్ట్ సౌకర్యం, అన్ని సౌకర్యాలతో ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. లోపల మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలాగే POP ceiling అయితే చేసిందండి. చుట్టూ అంతా కూడా కబోర్డ్ వర్క్ అయితే చేస్తున్నాయి అనమాట అండి. సో ఇప్పుడు ఇది మనకి రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా 23వ తారీఖే లాస్ట్ డేట్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ఫ్లాట్ని మనం డైరెక్ట్ ఓనర్తో పర్చేస్ చేసుకోవాలంటే సుమారుగా మనకి 40 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 23 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.